Hi friends, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో కమ్మటి నోరూరించే chiken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ముక్క గట్టిపడకుండా టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. నా ప్రాసెస్లో chiken fry కనుక ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈ చికెన్ ఫ్రైని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ chiken fry టేస్ట్ అయితే నిజం చెప్తున్నా చాలా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు మంచిగా ఫ్రై అయిపోయి మంచి సువాసన రాగానే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకున్నానండి. చూడండి, ఇలా ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనకు ఆనియన్స్ కూడా మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలండి. చూడండి, ఆనియన్స్ చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపునైతే వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆనియన్స్ మనకు మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవడం వలన మన కర్రీ ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ అయితే ఇందులోకి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా చికెన్ అయితే తీసుకోవాలి. ఇలా చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా చికెన్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనము దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు చికెన్లో కాస్త వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయి మనకు చికెన్ల నుండి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. చికెన్ పీసెస్ కూడా కాస్త బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలండి. Chicken pieces golden brown కలర్లోకి ఫ్రై అయ్యాయంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
చూడండి, మనకు చికెన్ పీసెస్ నుండి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. చికెన్ పీసెస్ కూడా మంచి బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకుని ఇప్పుడు యాడ్ చేయడం వలన మనకు కర్రీలో క్రిస్పీగా ఉంటుంది. మనకు కర్రీ టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. మనకు కరివేపాకు పచ్చిమిర్చి అనేవి బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, మన కరివేపాకు కూడా కాస్త వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేయాలి. ఈ కొత్తిమీరని ఇప్పుడు యాడ్ చేయడం వలన మనకు కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు మంచి ఫ్లేవర్ కోసము ఒక రెండు ఇలాచీలని ఇలా దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఇది మాత్రము అస్సలు స్కిప్ చేయకండి. ఇలా ఇలాచి పౌడర్ని వేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కారాన్ని వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా అవైలబుల్లో లేకపోతే గరం మసాలాని యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా చికెన్ మసాలాని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. కారాన్ని వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లేదంటే కారం అనేది మాడిపోయి మనకు chiken fry అనేది బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మన కర్రీ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత మెల్లిగా ఇలా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ చికెన్ ఫ్రైని ఐరన్ ప్యాన్లో చేస్తున్నానండి. ఐరన్ ప్యాన్లో చేయడం వలన మనకు చికెన్ పీసెస్ అనేవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇందులో చేస్తున్నాను. చూడండి, ఇలా కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు చికెన్ పీసెస్ అయితే చాలా చక్కగా ఫ్రై అయిపోయాయండి. చూడండి, చూపిస్తున్నాను. చూడండి, చికెన్ పీసెస్ ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ chiken fry టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇలా రెడీ అయిన చికెన్ ఫ్రైని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, కమ్మటి నోరూరించే chiken fry అయితే రెడీ అయిపోయింది. ఈ చికెన్ ఫ్రైని పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ ఫ్రైలో ముక్క గట్టి పడకుండా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ భలే బాగుంటుంది. పెద్ద హడావిడి ఏం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా చేసేసుకోండి.
ఈ చికెన్ ఫ్రైని మొదటిసారిగా వంట చేసే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నా ప్రాసెస్లో chiken fry ఎలా ప్రిపేర్ చేశానో చూపించాను కదా. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.